చలికాలంలోనూ హీటెక్కిస్తున్నాయి ap politics. అలాంటిది ఏపీ కాంగ్రెస్లోకి ys sharmila చేరిక మరింత హీటెక్కిచ్చే అంశంగా చూడొచ్చు. వైఎస్ jagan వదిలినటువంటి sharmila అనే బాణం ఇప్పుడు ys Jaganmohan Reddy వైపు దూసుకువస్తుంది. 2012లో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు sharmila మహాప్రస్థానం పేరుతో పాదయాత్రని మొదలుపెట్టారు. తిరిగి మళ్ళీ 11 ఏళ్ల తరువాత ఏపీ రాజకీయాలలోకి దూసుకురాబోతున్నారు. tdp పై వైసీపీ పార్టీ ఆర్జీవీ తీసినటువంటి వ్యూహం అనే సినిమాని అస్త్రంగా ప్రయోగించాలి అనుకుంటే వ్యూహాత్మకంగా congress ఏపీ రాజకీయాలలోకి sharmilani దించింది. Telugu రాష్ట్రాలలో మోస్ట్ పాపులర్ ఉమెన్ లీడర్స్లో ys sharmila టాప్లో ఉంటారు. ap politics sharmilaki కొత్తేమీ కాదు, మంచి పట్టుంది ఆమెకి ఏపీ పైన అని చెప్పుకోవచ్చు. 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి స్పీచ్ల కంటే కూడా అప్పట్లో sharmila స్పీచ్లు చాలా పాపులర్ అయ్యాయి. బాయ్ బాయ్ బాబు లాంటి నినాదాలు ఎన్నో ఆమె అప్పట్లో జనాల్లోకి తీసుకువెళ్లారు. రాబోయే ఏపీ ఎలక్షన్స్లో sharmila congress party తరపున కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది అంటూ వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీలో బలమైన వైసీపీని tdp janasena కూటమిని ఎదుర్కోవాలి అంటే కాంగ్రెస్కి బలమైన అభ్యర్థి కావాలి. ఆ రెండింటిని ఎదుర్కొనే శక్తి ys sharmilaki ఉంది అని భావించిన ys sharmilani Congress ఏపీలోకి దించింది. అయితే ఇక్కడ ys sharmila నుంచి పెద్ద ఛాలెంజ్ ఎదుర్కోబోయేది ఎవరు అంటే ys Jaganmohan Reddy అని చెప్పాలి. ఏపీలో రాజకీయాలు చేయవలసి వస్తే ఆమె నేరుగా మాటల తూటాలను వైసీపీపై వదిలితే దాన్ని ఎట్లా తిప్పికొట్టాలి అనేది వైఎస్ఆర్సీపీకి అతిపెద్ద ఛాలెంజ్గా మారొచ్చు. సొంత చెల్లెలే jaganను విమర్శిస్తే tdpకి కానీ janasena కి కానీ వాటిని తమకి అనుకూలంగా మార్చుకొని jaganని విమర్శించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చూస్తే వైఎస్ విజయమ్మ ఏపీ పాలిటిక్స్లో పడి నలిగిపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఒకప్పుడు కొడుకు వైఎస్ jagan వెంట ఉండి విజయ మార్గం వైపు నడిపించిన విజయమ్మ ఆ తరువాత sharmila కోసం telanganaలో ఆమెతో కలిసి తన ప్రస్థానాన్ని కొనసాగించారు. అప్పుడు తమ బిడ్డలిద్దరూ చెరొక దారిలో వెళ్లారు కాబట్టి ఆమెకి పెద్ద ఇబ్బంది ఏమీ కలగలేదు. కానీ ఇప్పుడు ఇద్దరూ కలిసి ఏపీ రాజకీయాలలో తమని తాము నిలబెట్టుకునే ప్రయత్నంలో ఎవరో ఒకరి వైపే ఆమె ఉండవలసి వస్తే ఎవరి వైపు ఉంటారు, ఏ కన్నును వదులుకుంటారో చూడాలి. ప్రజా ప్రస్థానంతో మొదలైన ys sharmila రాజకీయ ప్రయాణం ఏపీలో ఏ తీరానికి చేరుతుంది అనేది మాత్రం అందరికీ ఆసక్తిని రేకెత్తించే విషయం.